Welcome to Namaste News. వేసవి అంటే మామిడి, మామిడి అంటే ఆవకాయ. వేసవి సందర్భంగా ఆవకాయ తయారీ పోటీలు. శ్రీదేవి సాంస్కృతిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం గాంధీనగర్లోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ హాల్లో మహిళలకు ఆవకాయ తయారీ పోటీలు నిర్వహించారు. సుమారు 400 మంది మహిళలు కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సంస్థ అధ్యక్షురాలు దూపాటి శ్రీదేవి పర్యవేక్షించారు. ఇబ్రహీంపట్నంకు చెందిన వి రాధాకి మొదటి బహుమతిని అందించారు.
ఉగాది పురస్కార గ్రహీత శ్రీమతి దూపాటి శ్రీదేవి గారు నిర్వహిస్తున్న అదిరే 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 వండర్ఫుల్ వండర్ఫుల్ అదిరే ఆవకాయకు స్వాగతం, సుస్వాగతం. ఒకసారి అందరం కలిసి చెప్తాం మళ్ళీ. అదిరే ఆవకాయ, అదిరే ఆవకాయ, అదిరే ఆవకాయ. యా, ఒక నిమిషం. మరి ఈ ఆవకాయ పచ్చడి మన అందరికీ చాలా చాలా ఇష్టం కదా. మరి ఈ ఆవకాయ పచ్చడి అదరాలంటే Hello check, hello check check check. Sridevi గారు, ఇంకొకటి మీ చేతిలో తీసేరా ప్లీజ్. యా, పైకి చూడండి, అది కూడా మేడం వైపు చూడండి. Okay, thank you very much. So Padmasri గారు, ఎం పద్మ.